ఇందిరమ్మ ఇల్లు చిత్తశుద్ధితో ఈ ప్రభుత్వం మొదటి విడత ఇచ్చాం. రేపు ఏప్రిల్ నెలలో రెండో విడత ఇస్తున్నాం, మూడో విడత ఇస్తాం, నాలుగో విడత కూడా ఇస్తాం. ఇచ్చింది కాక ఇంకా మూడు సార్లు ఇస్తాం. అర్హులైన పేదవాళ్ళందరికీ ఇస్తాం. ఈ పట్టణ ప్రాంతంలో ఇళ్ల స్థలంలోని నిరుపేదలు ఉన్నారు. యశస్విని రెడ్డి గారు అడుగుతున్నారు, ఎవరైతే ఇళ్ల స్థలంలోని నిరుపేదలు ఉన్నారో ప్రభుత్వ స్థలాలు గుర్తించి అక్కడ వందకి వంద శాతం ఇళ్ల స్థలాలు ఇచ్చే బాధ్యత కూడా శాఖ మంత్రిగా నాదే.
నాకు జెండా తీయను. జెండా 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 అక్కడ జెండా, పెద్ద జెండా.
ఇల్లు ఇస్తాం, ఇళ్ల స్థలాలు ఇస్తాం, ఈ రెండు ఇచ్చే బాధ్యత నాదే ఆ శాఖ మంత్రిగా. పోయినసారి వచ్చినప్పుడు నేను చెప్పాను, ఈ వరంగల్ ఇన్ఛార్జి మంత్రినే కాదు, ఈ తొర్రూరును దత్తత తీసుకుంటానని చెప్పాను.
అటు సైడ్ వస్తలేదు జెండా, ఇటు వస్తుంది.
బరాబర్ బరాబర్ దత్తత తీసుకుని ఏవైతే అసంపూర్తిగా ఆనాటి దొరల కాలంలో వదిలేసిన రోడ్లు కానీ, కమ్యూనిటీ హాల్స్ కానీ, శ్మశాన వాటికలు కానీ, తాగునీరు సమస్యలు కానీ, డ్రైనేజీలు కానీ, సిమెంట్ రోడ్లు కానీ పూర్తి చేసే బాధ్యత నాదే. నువ్వు పది సంవత్సరాలు పరిపాలించినప్పుడు నడి రోడ్డులో ఉండే కరెంటు పోల్ తీయలేని నువ్వు ఆనాటి మాజీ మంత్రి. ఏంది నువ్వు చేసేది? ఎక్కడ నువ్వు చేసే అభివృద్ధి? పది సంవత్సరాల్లో నువ్వు పాలి పరిపాలించిన నాడు నడి రోడ్డులో ఉండే ఎలక్ట్రికల్ పోల్స్ తీయలేని మీరు మళ్ళీ అధికారంలో కనీసం శాసనసభ్యుడు కూడా కానీ నువ్వు ఎలా చేయగలుగుతావు? దీన్ని గమనించి ఇళ్ల స్థలము కావాలన్నా, ఇల్లు కావాలన్నా, మంచినీరు రావాలన్నా, రోడ్లు కావాలన్నా, డ్రైనులు కావాలన్నా, రెండు వందల యూనిట్లు ఉచిత కరెంటు రావాలన్నా, రైతును రాజు చేయాలన్నా, నా ఆడబిడ్డల ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణ సౌకర్యం కావాలన్నా, కొత్త రేషన్ కార్డులు ఇంకా కావాలన్నా చెయ్యగలిగేది ఈ పేదోడి ప్రభుత్వం, ఇందిరమ్మ ప్రభుత్వం.
అటు వస్తే రాదు, మీరు కంఫర్ట్ నిలబడడానికి.
చెల్లి పురాణం నాయకులు రేపు ఎల్లుండి ఇంకా చాలా మంది వస్తారు. ఫింగర్ ఫింగర్ మాటలు చాలా మాట్లాడతారు. కనీసం జ్ఞానం ఉండాలి. పేదోడికి ఇల్లు ఇయ్యాలనే చిత్తశుద్ధి నీకుండుంటే పది సంవత్సరాలలో సంవత్సరానికి లక్ష కట్టినా పది లక్షలు ఇల్లు కట్టేవాళ్ళు మీ పది సంవత్సరాలలో కట్టారా? కట్టుంటే ఈనాడు ఆ పేదవాడి గోశాల ఎందుకుండేది?
ఇంకా నిస్సిగ్గుగా, సిగ్గు లేకుండా ఇంకా రోడ్ల మీదకి వచ్చి మళ్ళీ మేమే అధికారంలోకి వస్తాం, ప్రభుత్వం మాదే, మేమే వస్తున్నా, ఏందా పగటి కలలు కంటున్నావు? కను కన్న కల కూడా ఒక అద్దు ఆపు ఉండాలి, మాట్లాడిన మాట కూడా ఒక అద్దు ఆపు ఉండాలి. కాబట్టి ఈ ఎన్నికల్లో
జనానికి ఏం చేస్తున్నాం మేము అని చెప్పాలి.
ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల్ని మనస్ఫూర్తిగా మీరు దీవించండి. ఇంకొక రెండు విషయాలు ఉన్నాయి మీకు చెప్పాల్సింది. ఒకటి ఫైర్ స్టేషన్. వందకు వంద శాతం ఈ ఎలక్షన్ కోడ్ కావడంతోనే తొర్రూరు పట్టణంలో ఫైర్ స్టేషన్ ఏర్పాటు చేసే బాధ్యత నాది. రెండు, sub registrar office. Sub registrar office అంటే ఆ శాఖ కూడా మంత్రిని నేనే. సబ్ రిజిస్ట్రార్ ఇక్కడ ఏర్పాటు చేసే బాధ్యత కూడా నాదే. మూడోది, ఈ రెండింటిని sub registrar office, fire station ఈ రెండు కూడా ఏర్పాటు చేసే బాధ్యత దత్తత తీసుకున్నాను కాబట్టి నాదేనని కూడా ఈ వేదిక నుంచి మీకు తెలియజేస్తున్నాను. చివరిగా మీకు ఒకటే చెప్పదలుచుకున్నాను, యుద్ధం చేయటానికి నేను రెడీగా ఉన్నాను, కానీ కత్తి ఇంకొకరికి ఇవ్వద్దు. మీరు కత్తి నాకే ఇవ్వాలి, యుద్ధం నేనే చేయాలి. కత్తి ఒకరికిచ్చి కత్తి ఒకరికిచ్చి యుద్ధం నన్ను చేయమనే దాంట్లో అర్థం లేదు.
Subscribe us and press the bell icon for more interesting updates.